అందరికీ నమస్కారం. నేను మీ కాకు మురళీరెడ్డి, న్యాయవాది, హిందూ చైతన్య వేదిక ప్రాంత ప్రచార ప్రముఖ. వచ్చే నెల 5వ తేదీన, జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం జరగబోతోంది మన విజయవాడలో. 2025 జనవరి 5వ తేదీన ఆలయాల రక్ష మన దీక్ష అనేటువంటి ఒకే ఒక్క నినాదంతో ప్రభుత్వ హస్తాల నుండి ఆలయాలకి ముక్తి కల్పించాలి, ఇతర ప్రార్థనా మందిరాలపై లేనటువంటి హక్కు, పెత్తనం, అజమాయిషి కేవలం హిందూ ఆలయాలపైన మాత్రమే ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనతో హిందూ ఆలయాల నిర్వహణని ధార్మిక సంస్థలకి, హిందూ ధార్మిక సంస్థలకు అప్పజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో హైందవ చైతన్యంతో జరగబోయేటువంటి హైందవ శంఖారావానికి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. నిద్రించే సింహాలను తట్టి లేపగా, దేశ ధర్మ రక్షణలో తెగువ చూపగా. నిద్రించే సింహాలను తట్టి లేపగా, దేశ ధర్మ రక్షణలో తెగువ చూపగా, దశాబ్దాల ఆలయాల ఆర్తనాదమే, దశాబ్దాల ఆలయాల ఆర్తనాదమే, శ్రీకృష్ణుని కురుక్షేత్ర పాంచజన్యమై హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, హే మన హైందవ శంఖారావం. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. విశ్వాన్ని నడిపించే సనాతన సారథి, యుగ యుగాల వేద జ్ఞాన సంపద మనకున్నది. విశ్వాన్నే నడిపించే సనాతన సారథి, యుగ యుగాల వేద జ్ఞాన సంపద మనకున్నది. దైవానికి ధర్మానికి అవుదాముర వారధి, దైవానికి ధర్మానికి అవుదాముర వారధి. దేశ ప్రజల రక్షణకు హిందుత్వమే పునాది. ఇంటి లోపలేరా కులం, బయటికొస్తే హిందువులం. ఇంటి లోపలేరా కులం, బయటికొస్తే హిందువులం, సమైక్యతే సైన్యంగా సయ్యన్నది సమరానికి హైందవ శంఖారావం. హే హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, మన హైందవ శంఖారావం. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. భరతమాత శౌర్యాన్ని లోకానికి చాటగా, విశ్వవ్యాప్త హిందువులు ఒకటై గర్జించగా. భరతమాత శౌర్యాన్ని లోకానికి చాటగా, విశ్వవ్యాప్త హిందువులు ఒకటై గర్జించగా. హిందూ ధర్మ పరిరక్షణ తక్షణ కర్తవ్యమై, హిందూ ధర్మ పరిరక్షణ తక్షణ కర్తవ్యమై, ప్రభుత్వ హస్తాల నుండి ఆలయాల ముక్తికై ఊరువాడ కదిలింది, ఉప్పెనలా ఉరికింది. ఊరువాడ కదిలింది, ఉప్పెనలా ఉరికింది. కాషాయమే ఊపిరిగా ఉద్యమమై సాగమంది హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, మన హైందవ శంఖారావం. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. నిలబడాలి నిలబడాలి ధర్మ జ్వాలలై, కలబడాలి కదిలే కాషాయ ధ్వజాలై. నిద్రించే సింహాలను తట్టి లేపగా, దేశ ధర్మ రక్షణలో తెగువ చూపగా. నిద్రించే సింహాలను తట్టి లేపగా, దేశ ధర్మ రక్షణలో తెగువ చూపగా. దశాబ్దాల ఆలయాల ఆర్తనాదమే, దశాబ్దాల ఆలయాల ఆర్తనాదమే, శ్రీకృష్ణుని కురుక్షేత్ర పాంచజన్యమై హైందవ శంఖారావం, హైందవ శంఖారావం, హే హైందవ శంఖారావం, హే మన హైందవ శంఖారావం. రండి, లక్షలాదిగా తరలి రండి. హైందవ శంఖారాన్ని విజయవంతం చేద్దాం. హిందువుల గొంతుకను ఒక్కటై వినిపిద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.